కాసేపట్లో ACB విచారణకు KTR, Telangana భవన్కు చేరుకుంటున్న బీఆర్ఎస్ శ్రేణులు. ఫార్ములా ఈ కార్ రేస్లో నేడు ACB విచారణకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR హాజరు కానున్నారు. ఉదయం 10 గంటలకు ACB కార్యాలయానికి ఆయన వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ భవన్ వద్ద పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నేతలు చేరుకుంటున్నారు. మరోవైపు KTR నివాసానికి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, మాజీ ఎంపీ బాల్కా సుమన్, పటోల కార్తీక్ రెడ్డి తదితరులు వెళ్లారు. అనంతరం బంజారాహిల్స్లోని నందినగర్లో వెళ్లిన KTR అక్కడ మాజీ సీఎం కేసీఆర్ను కలిశారు. ACB విచారణకు హాజరవుతున్న నేపథ్యంలో పలు అంశాలపై ఆయనతో KTR చర్చించినట్లు సమాచారం. ఆ తర్వాత ఆయన నేరుగా తెలంగాణ భవన్కు చేరుకున్నారు. ACB కార్యాలయానికి KTR వస్తున్న నేపథ్యంలో అక్కడ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. మరోవైపు తెలంగాణ వద్ద కూడా భారీగా పోలీసులు మోహరించారు. అలాగే KTR మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతూనే ఉంటామని KTR స్పష్టం చేశారు. ఈ మేరకు ఎక్స్లో ఆయన పోస్ట్ చేశారు. మీ విచారణకు, కమిషన్లకు, రాజకీయ ప్రతీకార చర్యలకు నేను ఎప్పటికీ నిరుత్సాహపడను. మీ 420 వాగ్దానాలకు, మోసపూరిత డిక్లరేషన్లకు, 6 గ్యారంటీల అమల్లో వైఫల్యాలను ఎప్పుడూ ఎండగడుతూనే ఉంటామనేసి KTR social మీడియాలో పోస్ట్ చేశారు. ఇవాళ KTR ACB ముందు విచారణకు హాజరవుతున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. విచారణ అంతా పరిణామాల దృష్ట్యా తెలంగాణ భవన్లో, ACB office Telangana భవన్లో పోలీసులు బందోబస్తు భారీగా ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది.